జిల్లా కలెక్టరేట్ జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా వ్యక్తిగత మరియు సమాజ పరిశుభ్రత అనే థీమ్తో జిల్లా కలెక్టరేట్ ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించి గోదావరి వనంలో పూల మొక్కను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి నాటారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, దీనివల్ల వ్యాధులకు దూరం కావచ్చునని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి రోజుల్లో మొక్కలు నాటి వాటిని పరిరక్షించడం ఒక అభిరుచిగా చేసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం పట్టణ, గ్రామీణ ప్రాంతాలు, ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా పాటించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా శనివారం వ్యక్తిగత మరియు సమాజ పరిశుభ్రత థీమ్తో జిల్లా అంతటా విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అంగన్వాడీ సెంటర్లు, ప్రభుత్వ వసతి గృహాలు, ప్రభుత్వ పాఠశాలలో తప్పనిసరిగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అమలయ్యే విధంగా చూడాలని అన్నారు. పబ్లిక్ టాయిలెట్లు, బస్టాండ్లలో సామూహిక టాయిలెట్లు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన ఆవశ్యకతను వివరించడంతో పాటు పరిశుభ్రంగా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి వి విశ్వేశ్వరరావు, పరిపాలనాధికారి నాంచారయ్య, సెట్వెల్ సీఈఓ కెఎస్ ప్రభాకర్ రావు, జిల్లా కలెక్టరేట్ సూపరింటెండెంట్లు, ఉద్యోగులు, జిల్లా రెడ్ క్రాస్ కార్యదర్శి బి బెన్ని, సభ్యులు Chandrasekhararao, A Nageswararao, Manavata unit president Y Nirmala, red cross వాలంటీర్లు, మానవతా సభ్యులు, ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
Okay, thank you. ఏంటంటే
హండ్రెడ్ రూపీస్
ఏ సోప్ వాటరా? బబుల్స్ వస్తుందా?
మనకి ఇక్కడ లోన ఇది ఉంది మేడం, మోటార్ ఉంది, పైప్ ఉంది, ట్యాప్ ఉంది, ప్రాబ్లం లేదు వాటర్.
వస్తుందా? బతుకుతుందా?
ఇది చుట్టూ
మొన్న నరికారు మేడం.
అక్కడ వాళ్ళ బండి ఉంది కదా, ఇవన్నీ తెచ్చేసి ఇక్కడ.
వాళ్ళు.